హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళైతే నేను మా ఊరు వెళ్తున్నాను. బట్ లాస్ట్ మూమెంట్లో ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఈ ప్లాన్ ఏమైనా ఇప్పుడు చేసింది అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. 2 మంత్స్ ముందే పర్ఫెక్ట్ ప్లానింగ్ అయితే ఉండింది. బట్ ఎలా ఏంటి అనేది అయితే జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందరైతే డిసైడ్ అయిపోయాము. రీజన్ ఏంటి అంటే బాబు మాతో ఉంటాడా లేదంటే అమ్మ వాళ్ళ దగ్గర వదలాలా, అత్తమ్మ వాళ్ళతో ఉంటాడా, ఇలా కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉండింది. బట్ ఇవాళ అయితే ఫిక్స్ అయిపోయాము. బాబు అత్త వాళ్ళ దగ్గర ఉండడానికి ఇష్టపడ్డాడు. అంటే క్లారిటీగా ఉన్నాడు కొంచెం కూడా. అంటే నాకే డౌట్ ఉండింది ఉండలేడేమో అని. బట్ వాడు పక్కాగా చెప్పేశాడు, మమ్మీ మీరు వెళ్ళండి, నేను ఇట్లా అబ్బా వాళ్ళతో ఉంటాను అనేసి. సో ఫైనల్లీ ఇంకా నేను కూడా ఉంటాడు కదా అనేసి డిసైడ్ అయిపోయి హాఫ్ అన్ అవర్ ముందైతే ప్యాకింగ్ స్టార్ట్ చేసేసాను. అంటే కొంచెం ముందే అనుకున్నాను, నేను ఇంట్లో అన్నీ క్లీన్ చేస్తూనే ఏమేమి అవసరం అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టేసుకున్నా. యాక్చువల్లీ మేము వెళ్ళే ట్రిప్ వచ్చేసి బై వాక్ వెళ్తున్నాము, అందుకోసం లగేజ్ కూడా ఎక్కువ తీసుకెళ్ళలేను. అందులో బాబుని ఇక్కడే పెట్టేసి వెళ్తున్నా కదా, కాబట్టి నేను డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తున్నానో అక్కడ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ రావడం కోసమే ఇలా ప్యాక్ అయితే చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా ఇంట్లో అయితే అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. నైట్కి డిన్నర్ అయితే ఆఫ్టర్నూన్ చేసిన పప్పు అలాగే చపాతీస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అత్తమ్మ వాళ్ళకైతే బాబు వెళ్తాడని చెప్పాను కదా, సో మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మంచిగా అక్కడ ఎంజాయ్ చేసేస్తాడు వాళ్ళ అక్కతోటి. ఇంకా నాకే కొంచెం ఏదోలా ఉంది, అంటే ఎప్పుడు అంటే 1 or 2 days అయితే ఉన్నాను కానీ 3 డేస్ 4 డేస్ అలా ఎప్పుడూ లేను. ఇంకా బట్ ఇవాళ మాత్రం కొంచెం అంటే ఉంటాడా లేదా అన్న డౌట్ అయితే ఇంకా మైండ్లో ఉంది. వాడు క్లారిటీగానే ఉన్నాడు, బట్ నా మైండ్ ఇంకా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా నేనైతే బస్కి లేట్ అవుతుంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నాను. ఇంకా వెంటనే బస్ స్టాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అక్క, తువిక్ష్ అలాగే బస్సు అన్నీ రెడీగా ఉన్నాయి. ఈ ఫస్ట్ 2 సీట్స్ కోసం అయితే ఒక 10 మినిట్స్ యుద్ధమే జరిగింది. రీజన్ ఏంటి అంటే 5 సీట్స్ బుక్ చేసుకున్నాం కదా, బట్ బాబుది క్యాన్సిల్ చేసినప్పుడు ఇలా నా పక్కనున్నది క్యాన్సిల్ చేశాడు మా హస్బెండ్ వచ్చేసి. నాకు ఇలా ఫ్రంట్ సీట్ అంటే ఇష్టం అనమాట, బట్ తువి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి వచ్చేసాడు నా సీట్ ఇది అనేసి. ఇంకా లిషు లేడు కదా, బాగా బోర్ కొడుతుంది. ఎప్పుడు బస్సులో లిషు ఉన్నప్పటి నుంచి ఒక్కదాన్ని వెళ్ళింది లేదు. బట్ ఇవాళ అయితే ఇంకా ఒక్కదాన్ని వెళ్ళలేక వీడిని కొద్దిసేపు గిల్లాను అనుకోండి మంచిగా. అయితే నాకు బోర్ కొట్టకుండా బస్సులో అయితే ఒక ట్విస్ట్ జరిగింది. యాక్చువల్లీ నేను ఫ్రంట్ సీట్ రాలేదు, అలాగే మా హస్బెండ్ ఇది క్యాన్సిల్ చేశారా అన్నట్లు డల్గా ఉన్నాను. బట్ పక్కన ఆమె అయితే ఆమె కూర్చున్నందుకు నేను ఫీల్ అయ్యానేమో అనుకున్నారు, బట్ అలా ఏం కాదు. అండ్ అప్పుడే ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చానులే వాళ్ళకి. కానీ ఆమె మేమిద్దరం మాట్లాడుకునే మాటలన్నీ వినేసి మీరు వీడియోస్ చేస్తారా యూట్యూబ్లో అని అడిగారు. అవును అన్నాను. ఒకసారి నా ఫోన్లో చూపిస్తారా, సబ్స్క్రైబ్ చేసుకోండి అంటుంటారు కదా, ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో చూపించండి అని ఫోన్ ఇచ్చారు. నేను డైరెక్ట్గా ఇంకొక సబ్స్క్రైబర్ వస్తారంటే ఎవరైనా ఆగుతారా, వెంటనే ఓపెన్ చేసేసి నా ఛానల్ నేమ్ అయితే కొట్టేసి చూసేశాను. అక్కడ చూస్తే షాక్ అయిపోయా, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసింది. అదే మాట వాళ్ళనైతే అడిగాను, బట్ ఆమె అన్నారు అవును నేను ఈ వీడియోస్ అయితే చూస్తాను అనేసి. అప్పుడు మా అక్క రియాక్షన్ ఎలా ఉందో చూసేయండి.
నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. 1 అవర్ నుంచి తను మమ్మల్ని చూస్తూనే ఉంది, కానీ తను గుర్తుపట్టలేకపోయింది. వీడియోస్ చూపిస్తే మాత్రం నేను చూశానండి ఈ వీడియోస్ అన్నీ, నేను చాలా వీడియోస్ చూశాను, మిమ్మల్ని కూడా చూశాను అనేసి అని అప్పుడు అంటుంది. నాకైతే నేను ఒక్కసారి షాక్లో ఉండిపోయా.
అంటే నేను అంత డిఫరెంట్గా ఉన్నానా వీడియోస్లో నార్మల్గా అనేసి ఈ షాక్ అంతా అనమాట. ఇంకా అక్క అయితే ఇంటికి వచ్చాక కూడా నవ్వుతూనే ఉంది. ఇంకా నేనైతే ఆ ఆంటీతో పెద్దగా మాట్లాడలేదు, ఎందుకంటే కొంచెం నర్వస్గా అనిపించింది. అంటే కొంచెం కోఇన్సిడెన్స్గా అనిపించినా నాకు కొంచెం అదే చెప్పా కదా ఇంట్రావర్టే స్టార్టింగ్లో మాత్రం, బట్ బాగా క్లోజ్ అయితే మంచిగా మాట్లాడతాం. మరి తను ఏమనుకున్నారో తెలీదు, మాట్లాడాను కానీ తనే ఎక్కువగా మాట్లాడారు, నేను పెద్దగా మాట్లాడలేదు. ఇంకా మార్నింగ్ ఇంటికైతే వచ్చేసి మంచిగా టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రైస్, పప్పు, వంకాయ కర్రీ, మామిడికాయ దంచిన చట్నీ, అప్పడాలు, ఇంకెంత ఇవి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదనమాట నాకు. ఇంకా మంచిగా అన్నీ పెట్టేసుకొని తినేస్తున్నా. ఇవి ప్రిపేర్ చేశాక ఒక బిర్యానీ ఆఫర్ అయితే వచ్చింది, బట్ అది మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది. లాస్ట్కి ఇవే తింటున్నా అనమాట. కానీ నాకు ఇది అది సేమ్ ఇష్టమే, కానీ ఇది నైట్ అయినా తినొచ్చు, బిర్యానీ కుమ్మేద్దామని డిసైడ్ అయిపోయా. బట్ ఫైనల్లీ అక్కడ బ్రేక్ అయిపోయింది, ఇదైతే కంటిన్యూ చేసేస్తున్నాను. ఇంకా మంచిగా మా వాడిని వీడియో తీయరా అంటే తువిక్ష్ను, అబ్బా అస్సలు కదలడు వాడు. ఎందుకు అంటే వాళ్ళ మమ్మీ చెప్తే వింటాడు, ఇంకెవరు చెప్పినా వినడు. ఫైనల్లీ నేను వాడికి ఒకటి టెంప్ట్ అయ్యేలా చూపించా, అది వచ్చేసి నా స్టాండ్ అనమాట. అది తెచ్చేసి ఓ ఇలా తీస్తా పిన్ని, అలా తీస్తా పిన్ని అని కొద్దిసేపు అన్ని యాంగిల్స్లో అయితే చేసేసాడు. ఫైనల్లీ నాకైతే యూజ్ అయ్యింది అనుకోండి వాడి వీడియో అయితే. ఇంకా మేము రేపు మార్నింగ్ అయితే జర్నీ చేసేది ఉంది. సో తువిక్ష్ కూడా అక్కడికి ఏం రావట్లేదు, వాళ్ళ అబ్బాయి అయితే ఇంటికి వచ్చారు తీసుకెళ్ళడం కోసం తువిక్ష్ను. సో తువిక్ష్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ మా హస్బెండ్ మా అన్నయ్యతో అలాగే మా అమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు మామ. బట్ మా వాడు మాత్రం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్లున్నాడు. ఇక్కడ సీరియస్ డిస్కషన్ ఏంటి అంటే పాలిటిక్స్, నెక్స్ట్ ఏప్రిల్లో వచ్చే వాటి గురించి డిస్కస్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా తువిక్ష అయితే వెళ్ళిపోతున్నాడు, వాళ్ళ మమ్మీ వాడిని పంపించడం కోసం అయితే వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత చూడండి మా చెల్లి వీడియో కాల్ చేసి మాట్లాడుతుంది. మేమిద్దరమే ట్రిప్కి వెళ్తున్నాం కదా, సో తను రావట్లేదు. బట్ తనకు కూడా ఆఫర్ ఇచ్చాం కానీ తను నాకు కుదరదు అని చెప్పేసి రాలేదు. ఇంకా మేమిద్దరం అయితే వచ్చేసాము. కానీ తను మిస్ అయినందుకైతే మంచిగా ఫీల్ అవుతూ ఉంది. ఇంకా మేము కూడా దానికి కొంచెం రెచ్చగొట్టేసి అలా అలా మాట్లాడి ఫోన్ అయితే కట్ చేసేసాము. ఇంకా మా ఊరికి వచ్చామంటే ఇంట్లో ఉండడం అయితే కొంచెం కష్టమే. ఇక్కడైతే మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. మంచిగా వంకాయలు అవి ఇవి వేసి ఉంటే అవన్నీ చూస్తూ ఉన్నా అనమాట. అక్కను వీడియో తీయమంటే అసిస్టెంట్గా పెట్టుకున్నావా ఏమన్నా అని మంచిగా ఫైట్ చేస్తూ ఏదో అలా కొంచెం వీడియో అయితే తీసింది. బట్ రేపు తీస్తుందో లేదో తెలీదు ఈ ట్రిప్కి అయితే, చూడాలి మరి. ఇంకా ఇక్కడ మాకు బిర్యానీ ఆఫర్ చేసింది అయితే ఇక్కడ కూర్చున్న బావనే. బట్ ఫైనల్లీ తీసుకురాకుండా వచ్చాడు. మంచిగా ఫైట్ చేసేసి అలసిపోయి ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నా.
ఇది వచ్చేసి మా ఊర్లో కళాలు ఇలా ఉంటాయండి. మంచిగా స్టోన్స్ అయితే ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే అవి దొరికేవి ఇక్కడే కాబట్టి. వీటి గురించి అయితే నేను ఒక వీడియోలో అయితే లాంగ్ వీడియో చేస్తాను డెఫినెట్గా, ఎలా ఉంటుంది అనేసి. ఇంకా ఇంటికి వచ్చేసి ఇక్కడ రేపటికి కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నాము. యాక్చువల్లీ ఇవైతే పూరీలు ఓన్లీ మా హస్బెండ్ కోసం అయితే ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ మేమందరం కూడా కారం రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. తనకి అవి వద్దన్నాడు అనమాట. సో పూరీలు అయితే ప్రిపేర్ చేశాము. అంటే తనకొక్కటి చేసినా కొంచెం అయితే ఎక్కువగానే చేసుకున్నాము. మేము కూడా టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాం పక్కనే తింటూ ఉంటే చెప్పండి. అందుకోసం కొన్ని ఎక్కువగానే ప్రిపేర్ చేసేసాము. ఇవన్నీ కూడా కౌంట్ చేస్తున్నాము. రేపటికి కావాల్సినన్ని కవర్లో పెట్టేసుకొని మిగతావన్నీ ఇప్పుడు తినడం కోసం అయితే పక్కన పెట్టేశాము. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేసిన వంకాయ కర్రీ ఉంది కదా, దాంతో అయితే తినేస్తున్నాను. ఇలా అమ్మ నేను అక్క కూర్చొని కొద్దిసేపు అవి ఇవి అలా మాట్లాడేసుకున్నాము. ఇవాళ ఈవినింగ్ బయటికి వెళ్ళినా లేదంటే ఇంట్లోకి ఎవరైనా వచ్చి మమ్మల్ని పలకరించినా కూడా అందరూ అడిగేది లిషునే. వచ్చిన వాళ్ళని పలకరించే కంటే లిషు రాలేదా అని అడగడమే ఎక్కువగా ఉంది. బట్ వాడికైతే ఇదంతా తెలియదు కదా, సో వాడైతే అక్కడే ఉండిపోయాడు. ఇంకా నాకు కూడా కొంచెం ఫీలింగ్ అనిపించింది. బట్ వీడియో కాల్ చేస్తే ఏమైనా అంటే నేను ఊరు వచ్చానని ఫీల్ అవుతాడేమో అనేసి వీడియో కాల్ కూడా చేయలేదన్నమాట ఇవాళ అయితే. ఇలా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాను. మేము వెళ్ళేది బై వాక్ అని చెప్పేశాను కదా, సో బాక్స్లు అవన్నీ పెట్టేసి వెయిట్ పెంచుకోలేము, లగేజ్ని అస్సలు పెంచుకోలేము. బ్యాగ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి అంటే వాటిని క్యారీ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి ఎవరికి కావాల్సినంత ఫుడ్ వాళ్ళ బ్యాగ్స్లోనే ప్యాక్ చేసుకోవచ్చు అనేసి ఇలా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. బట్ ఇవైతే కొన్ని తీసుకెళ్తున్నాం కాబట్టి వాటిని అన్నింటినీ ఒకే బ్యాగ్లో పెట్టొచ్చులే అని ఇలా ఒక కవర్లో అయితే పెట్టేస్తున్నా పూరీల్ని. లైట్ వెయిట్గా ఉండి ఆకలేసినప్పుడల్లా కొంచెం కొంచెం తినడం కోసం ఇలా కారం బొరుగులు అయితే తీసుకెళ్తున్నాము. బట్ ఇవి కూడా ఏంటి అంటే ఒక్కటే బ్యాగ్లో పెట్టేసాము అంటే కష్టం కదా, కాబట్టి ఎవరి ప్యాకెట్ వాళ్ళకైతే ఇలా ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఇలా ఒక 6 ప్యాక్స్ అయితే కట్టేసాము. ఇంకా ఫైనల్గా పూరీల్లోకి అయితే ఇలా వెల్లుల్లి కారం పొడి అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి కొంచెం పోపు పెట్టేసుకున్నాము, మరీ పచ్చిగా వద్దులే అనేసి. ఇంకా మా బ్యాగ్స్లో మావి పెట్టుకోవచ్చులే అనేసి అందరికీ ఇవ్వాల్సినవి ఒక కవర్లో అయితే పెట్టుకుంటున్నాము. రేపు మార్నింగ్ అందరం అసెంబుల్ అవుతాం కదా, అప్పుడు ఎవరి ప్యాకెట్ అయితే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ బ్యాగ్స్లో పెట్టేసుకోమని చెప్పొచ్చు అనేసి. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో అయితే చెప్పేస్తాను, ఇంతవరకు అయితే చెప్పలేదు కదా. యాక్చువల్లీ మేము వెళ్ళేదైతే శ్రీశైలం. ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి ఆత్మకూరు దగ్గర వెంకటాపురం ఉన్న విలేజ్లో అయితే దిగిపోతాము. ఇంకా అక్కడి నుంచి అయితే బై వాక్ స్టార్ట్ అవుతాము. మేము డైరెక్ట్గా అలాగే హైదరాబాద్కి వెళ్తున్నాం కాబట్టి లగేజ్ని ఎక్కువగా తీసుకెళ్ళలేము, కాబట్టి 2 డేస్కి మాత్రమే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 2 డేస్ మనం తీసుకెళ్ళిన డ్రెస్లోనే ఉంటాము, అంటే ఏ డ్రెస్లో అయితే వెళ్తామో ఆ డ్రెస్లోనే. బట్ రిటర్న్ జర్నీకి మాత్రం ఒక్క డ్రెస్ పెట్టుకున్నా, అలాగే నైట్ రెస్ట్ తీసుకోవడానికైతే ఒక్క నైట్ పెట్టుకుంటున్నా. నేను తీసుకున్న 2 డ్రెస్సెస్ కూడా కాటన్వే తీసుకున్నాను. అసలే వేడి చాలా ఎక్కువగా ఉంది కదా, మనం సిల్క్ క్లాత్ అలా తీసుకున్నాము అంటే డెఫినెట్గా ఇబ్బంది పడతాము. అందులోనూ 2 డేస్ ఒక్కటే డ్రెస్లో ఉండాలి కాబట్టి నేను సాఫ్ట్గా ఉన్న క్లాత్ అందులోనూ కాటన్దే చూస్ చేసుకున్నా.
నైట్ అయితే ఫారెస్ట్లోనే స్టే చేయాల్సి వస్తుంది కాబట్టి ఒక శాల్వా తీసుకున్నా, అలాగే ఒక టవల్. అండ్ ఇవైతే నేను వ్రాపర్ అయితే తీసుకొచ్చాను కానీ బట్ అది యూజ్ అవ్వలేదు కాబట్టి ఇంక ఇక్కడ వేస్ట్ లగేజ్ అనేసి అక్కకైతే ఇచ్చేసాను పక్కన పెట్టేసేయమని. ఇది వచ్చేసి క్యాప్. నైట్ ఎంత చలి ఉంటుందో డే టైం అలాగే వేడి ఉంది కాబట్టి క్యాప్ అయితే తీసుకున్నా. ఇంకా ఇలా కొన్ని క్లిప్స్ అయితే పెట్టేసుకున్నా. అండ్ వెట్ వైప్స్ కూడా మస్ట్ అండ్ should be. ఇక్కడ నాకైతే చిన్నది దొరకలేదనమాట ఊరు నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ టైంలో, కాబట్టి ఇలా పెద్ద ప్యాకెటే తీసుకున్నా. ఇంకా ఎంతవరకు మోస్తానో నాకైతే తెలీదు. మేకప్ లాంటివి అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే అస్సలు అవసరం లేదు. సో కాబట్టి మాయిశ్చరైజరు, సన్ స్క్రీన్ లోషన్ అయితే తీసుకున్నా స్కిన్ కేర్ కోసం అయితే. ఇంకా తెలుసు కదా ఇప్పుడుండే ఎండలకి సన్ స్క్రీన్ లేకపోతే చాలా కష్టం. ఫైనల్లీ ఇది ఒక కండిషనర్ అయితే పెట్టేసుకున్నా. అండ్ నాకు ఇవి లేకపోతే ఒక్క రోజు కూడా చాలా కష్టం. అండ్ ఇవాళంటే ఇంట్లో ఉన్నా కాబట్టి ప్రాబ్లం ఏముండదు, ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా సాల్వ్ అయిపోతుంది. బట్ బయటికి వెళ్ళేటప్పుడు థైరాయిడ్ ట్యాబ్లెట్ లేకపోతే చాలా కష్టము. అండ్ బాడీ లోషన్ ఒకటి, కోంబు తీసేసుకున్నా. ఇంకా చిన్నది paste, brush, shampoo packets, lip balm అయితే పెట్టుకుంటున్నా అనమాట. స్టిక్కర్ ప్యాకెట్ యాజ్ యూజువల్గా. ఇంకా వెళ్ళేదైతే ఫారెస్ట్ ఏరియాలో కదా, సో అక్కడైతే ఈ ఫోన్స్ పనిచేస్తాయనేది అయితే లేదు, సిగ్నల్స్ ఉండవు కదా, కాబట్టి క్యాష్ అయితే కంపల్సరీ, ఎప్పుడు ఏం అవసరం అవుతుందో తెలీదు, అందుకోసం కొంచెం క్యాష్ అయితే పెట్టుకున్నా. అండ్ అలాగే పెయిన్ కిల్లర్స్, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ అయితే పెట్టుకుంటున్నా. యాక్చువల్లీ అక్కడ ఇస్తారంట కానీ ఎప్పుడు మనకు యూజ్ అవుతాయో అప్పుడు లేకపోతే కష్టం, అందుకోసం ముందే ప్యాక్ చేసేసుకుంటున్నా వాటిని కూడా. అండ్ కొన్ని స్నాక్స్ అయితే పెట్టుకున్నా. ఇందాక బొరుగులు చూశారు కదా అవి, అలాగే రొట్టెలు అయితే ఇంకా ప్రిపేర్ చేసుకోలేదు, అది అక్క తీసుకొస్తా అనింది అందుకోసం. ఇంకా ఈ 2 సాక్సెస్లు అయితే షూస్లో వేసుకోవడానికి 3 పేర్స్ పెట్టుకున్నా. రేపు మార్నింగ్ ఒకటి వేసుకొని వెళ్ళడానికి, అలాగే ఈ 2 మధ్యలో మార్చుకోవడానికి, ఎందుకంటే ఇసుక అంతా కాళ్ళలోకి పోయి బొబ్బలు వస్తాయంట. అండ్ ఫైనల్లీ టార్చ్ అయితే కంపల్సరీ, అది లేకపోతే చాలా కష్టం అని చెప్పారు చాలామంది. నేను వెళ్ళేది కూడా ఫస్ట్ టైమే. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది మీకు క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ అలాగే ఏమేమి యూజ్ అవుతాయి, కరెక్ట్గా తీసుకెళ్ళామా, ఇంకా ఏవైనా తీసుకెళ్తే బెటరా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఫైనల్గా ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోయాకైతే డెఫినెట్గా చెప్తాను. అండ్ అలాగే ఇది వచ్చేసి స్టిక్, లాస్ట్ టైం మా మరిది వాళ్ళు వెళ్ళినప్పుడు తీసుకున్నారు, ఇప్పుడు మాకు యూజ్ అవుతుంది అని అయితే పంపించారనమాట. ఇది ఒకరికైతే ఉంది, ఇంకా అక్కడైతే పర్చేస్ చేయొచ్చు అంట వెంకటాపురంలో. సో ఇంకా కావాల్సిన వాళ్ళం అక్కడ తీసుకోవచ్చులేనైతే డిసైడ్ అయిపోయాము. ఇంకా నేను వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నా, బట్ ఫోన్ అయితే ఛార్జింగ్ ఉండదు కదా, 2 డేస్ ఉంటాము ఫారెస్ట్లోనే, కాబట్టి పవర్ బ్యాంక్ అయితే పెట్టుకుందాము అనేసి డిసైడ్ అయిపోయాను. ఇంకా ఆ పవర్ బ్యాంక్ను కూడా ఛార్జింగ్ పెట్టేసి పెట్టుకున్నా ఫుల్గా. ఫైనల్లీ ఛార్జర్ కూడా పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఈ రెండు ఉన్నప్పటికీ కూడా మనం లాస్ట్ రీచ్ అయ్యే టైంకి ఛార్జింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. అండ్ మేము రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతే నెక్స్ట్ డే నైట్కి రీచ్ అవుతాము శ్రీశైలం అయితే. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకోవాలి వన్ డే అనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ డే డైరెక్ట్ హైదరాబాద్కి స్టార్ట్ అవ్వచ్చు అనేది మా ప్లాన్ అనమాట. ఇంకా ఇలా వీటిని కూడా ప్యాక్ చేసా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.